వెయ్యి 100 రూపాయలు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇదైతే ఈరోజు మార్నింగ్ అండి. ఇక్కడ మార్నింగ్ అయితే మా అమ్మాయిలకు జడలు వేసి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నానండి. ఈరోజు అయితే దోశ చేశానండి. మా ఇంట్లో అయితే ఎప్పుడు దోశ పిండి ఉండాల్సిందే అండి. మా పిల్లలకైతే ఇంకా ఏ టిఫిన్ చేసినా నచ్చదండి. అదేంటో ఎప్పుడు దోశ దోశ దోశ. చుడవ చేసినా నచ్చదు. ఇడ్లీ అయితే ఏదో అప్పుడప్పుడు తింటారు. ఇంకా ఉప్మా అయితే ఊహాహా అంటారు. ఇంకేం చేసినా కానీ దోశ పిండి అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే అండి ఇంట్లో మా అమ్మాయిలకి. మురి మిక్చర్ చేసినా కూడా అవి ఏది అంత ఇష్టంగా తినరండి. అది మాత్రం ఓన్లీ మురి మిక్చర్ మాత్రం ఈవినింగ్ స్నాక్స్లా తింటారు. అది పోహాలాగా చేస్తే మళ్ళీ ఊహు ఆహా అంటారు. ఇంకా వాళ్ళకి నచ్చింది వాళ్ళు సైలెంట్గా ఉండి తినేది స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఈ దోశ ఒక్కటే అండి. ఇంకా అందువల్ల నేను కూడా ఎక్కువ దోశ చేస్తూ ఉంటాను. కానీ ఈరోజు దోశ మాత్రం జొన్నలతో అండి. జొన్నలును మినపప్పు ఒక కప్పు బియ్యం అండి, రేషన్ బియ్యము. జొన్నలతో అప్పుడప్పుడు దోశ చేస్తానండి. ఇంకా ఇలా దోశ తీసుకున్నా కూడా హెల్తీ వేలో తీసుకోవాలని అప్పుడప్పుడు ఇలా జొన్నలతో కూడా చేస్తూ ఉంటానండి దోశ. జొన్నలతో కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇంకా మా ఇంట్లో అందరికీ నచ్చే ఏకైక బ్రేక్ఫాస్ట్ అండి dosa, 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 the one and only dosa. మా ఇంట్లో అందరూ దోశ లవర్స్ అండి. ఇంకా ఇక్కడనే కాదు, ఒకవేళ బయటికి వెళ్ళినా కూడా తినాల్సి వస్తే కూడా దోశనే తింటారండి. ఇంకా నేనైతే మార్నింగ్ అందరికీ అయితే దోశలు వేసేసానండి. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలు దోశలు తిని స్కూల్కి వెళ్ళారు. మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసి బయటకైతే వెళ్ళామండి. ఇంకా రేపే కదండి మన తెలుగు పండగ ఉగాది పండుగ వస్తుంది. ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఉగాది పండుగ కోసము ఇక్కడ మార్కెట్లో అయితే కొత్త చింతపండు తీసుకుంటున్నామండి.
అలాగే ఇంకా పూజ కోసము కొబ్బరికాయలు, అలాగే మామిడికాయలు ఖచ్చితంగా కావాలి కదండి రేపు. ఇంకా అలాగే పువ్వులు కూడా తీసుకుంటున్నామండి. మార్కెట్లో అయితే చాలా విపరీతంగా రష్ ఉందండి, ఇంకా ఫెస్టివల్ సీజన్ కదా. అలాగే ఇక్కడ ఫ్రూట్స్ కూడా తీసుకుంటున్నామండి. ఇక్కడ కొబ్బరి బొండం దగ్గర షాప్ దగ్గర ఆగాము. ఫుల్ ఎండగా ఉంది కదండి. ఇంకా ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా బయటికి వెళ్తే కొబ్బరి బొండం తాగాల్సిందే అండి. అలాగే కొబ్బరి బొండము తాగేసి ఇక్కడైతే రేపు మా అమ్మాయిలకి ఉగాది పండుగ రోజు గజ్జె పూజ ఉందండి. మేడం లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్టులో 2 కొబ్బరి బొండాలు కావాలన్నారు. అలాగే పువ్వులు కూడా అష్టోత్తరంకి 108 108, మళ్ళీ సపరేట్గా విడిపూలు కూడా కావాలన్నారు. అలాగే పళ్ళు కూడా కావాలన్నారు. ఇంకా ఇత్తడి పళ్ళెం పూజ కూడా రేపే చేస్తామన్నారు. ఇత్తడి పళ్ళెం కూడా కావాలన్నారు. ఇంకా అందువల్ల ఇదైతే గోపాలపట్నంలోకి వెళ్ళి ఇత్తడి పళ్ళాలు కూడా తీసుకున్నామండి మా ఇద్దరు అమ్మాయిలకి. ఇంకా ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉందండి. ఈరోజు సాయంత్రం ఇక్కడ గోపాలపట్నంలో నూకాలమ్మ తల్లి వారి జాతర ఉంది కదండి. ఇంకా అటు సైడ్ మొత్తము రోడ్ అంతా బ్యాన్ చేశారండి. ఇంకా ఇంటికి వచ్చి అయితే నేను తీసుకొచ్చిన ఈ పూలు పండ్లు అన్నీ సర్దుతున్నానండి. ఇంకా ఈ సమ్మర్ కదండి, ఎప్పుడైనా కోకోనట్ వాటర్ బాటిల్ తేవాల్సిందే అండి. బాయ్ అండి.
వెయ్యి 100 రూపాయలు.
తక్కువే తక్కువ.